బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అధ్యక్షతన సమావేశం. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్యేల ప్రత్యేక సమావేశం. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించనున్న బీజేఎల్పీ. బడ్జెట్ సమావేశాలలో రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఎలా ఇరుకున పెట్టాలన్న దానిపైన చర్చ. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, ఉద్యోగ నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్పై ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వంటి అంశాలపై చర్చ. రైతు రుణమాఫీ, రైతు పంట సాయం, నిరుద్యోగులపైన ప్రభుత్వంను నిలదీయాలని వ్యూహం.
ఈరోజు బీజేఎల్పీ సమావేశం, భారతీయ జనతా పార్టీ 8 మంది ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు ఈ సమావేశంలో రేపు రాబోయేటువంటి అసెంబ్లీలో మా వ్యూహం కానీ, రేపు ఈ అధికార పార్టీ తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానం ఏ రకంగా ఎండగట్టాలనే అంశాన్ని కానీ, బడ్జెట్ సమావేశంలో మా ఏ రకంగా మేము ఎదుర్కోవాలన్న అంశాలన్నింటినీ కూడా ఈరోజు చర్చించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో గత 7 నెలల నుంచి జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల విషయంలో కానీ, మరి ప్రజా గొంతుకై ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమంలో ఏ రకంగానైతే మేము పోరాటం చేస్తున్నామో అదేవిధంగా రేపు అసెంబ్లీ సాక్షిగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తున్న సంగతి తెలియజేస్తాం.